Prema Sangharshana season 2 episode 36. Writer Kavya. నీకు ఎలాంటివాడు కావాలి అని ఫ్రెండ్స్ అడిగితే, నాకు కోపం ఎక్కువ కాబట్టి నన్ను బతిమాలి బుజ్జగించి సారీ మీద సారీలు చెబుతూ ఉండాలి. నేను అలిగి అన్నం తినకపోతే దగ్గరుండి బతిమాలి ముద్దలు కలిపి పెట్టాలి అని ఫ్రెండ్స్తో అన్నవి గుర్తొచ్చింది సంధ్యకి. మనోహర్ సంధ్యకి అన్నం పెట్టేసి సంధ్య ప్లేట్తో పాటు తను తినాల్సింది కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. మనోహర్ని చూస్తూ ఉండిపోయింది సంధ్య. మనోహర్ వెళ్ళగానే సంధ్య దగ్గరికి జితేంద్ర, వర్షిణి వచ్చారు. మనోహర్ వెళ్ళడం, జితేంద్ర, వర్షిణి రావడం రెండూ ఒకేసారి జరిగాయి. వెళ్తున్న మనోహర్ వైపే చూస్తున్న సంధ్యతో, మనోహర్ నీకు అలా తినిపించడం చూస్తుంటే నాకు నువ్వు నాతో అమ్మతో గొడవపడి అలిగినప్పుడల్లా నాన్న నీ దగ్గరకొచ్చి తినిపించేవాడు కదా, అదే గుర్తొచ్చింది సంధ్య అని అన్నాడు జితేంద్ర. వర్షిణి సంధ్యతో, నువ్వు పేరెంట్ కంట్రోల్ ప్రాజెక్ట్ కోసం ఎగ్జైట్ అవుతున్నావని 2 వీక్స్లో కంప్లీట్ అవ్వాల్సిన మా ప్రాజెక్ట్ని 10 డేస్లో కంప్లీట్ అయ్యేలా టైం షెడ్యూల్ ప్లాన్ చేశాడు మనోహర్. మేమందరం మార్నింగ్ 7కి స్టార్ట్ చేశాం సంధ్య. మనోహర్ అయితే 6కే వర్క్ స్టార్ట్ చేశాడు. అందుకే ఆ స్ట్రెస్లో మనోహర్ నీ మీద అరిచినట్లున్నాడు అనంది. సంధ్య వర్షిణితో, ఏంటి నా కోసం ఈ ప్రాజెక్ట్ని మీరు తొందరగా కంప్లీట్ చేస్తున్నారా అని అడిగింది సంధ్య. అవును అని చెప్పింది వర్షిణి. జితేంద్ర సంధ్యతో, నాన్న నీకు చిన్నప్పటి నుండి అన్నీ the best ఇచ్చారుగా, మనోహర్ కూడా అలానే సెలెక్ట్ చేశారు అని చెప్పి జితేంద్ర, వర్షిణి అక్కడి నుండి వెళ్ళిపోయారు. వీళ్ళు వెళ్ళిన కాసేపటికి సంధ్య హాల్లోకి వెళ్ళేటప్పటికి మనోహర్కి వాళ్ళ పిన్ని అన్నం తినిపిస్తుంటే మనోహర్ వర్క్ చేస్తూ కనిపించాడు సంధ్యకి. సంధ్య మనోహర్ దగ్గరికి వెళ్ళి కూర్చుంది. నా కోసం ఈ ప్రాజెక్ట్ని త్వరగా కంప్లీట్ చేయడానికి అందరికీ వర్క్ స్ట్రెస్ ఇచ్చావా నువ్వు అని అడిగింది సంధ్య. అవును అన్నట్టుగా తల ఊపాడు మనోహర్. Thanks Manohar, నేను వర్క్లో జాయిన్ అవుతాను అంది సంధ్య. Are you sure? మళ్ళీ ఒకవేళ నేను అరిచాను అంటే అని మనోహర్ అంటూ ఉండగా, నేను వర్క్ నేర్చుకుంటున్న ఎంప్లాయీని, నువ్వు బాస్, ఓకేనా అనంది సంధ్య. మనోహర్ చిన్నగా నవ్వి సరే అని వర్క్ మేఘనా చేయాల్సిన వర్క్ని సంధ్యకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ సంధ్యతో చేయిస్తున్నాడు మనోహర్. రోజులు స్పీడ్గా గడిచిపోయాయి. 2 వారాల్లో అవ్వాల్సిన ప్రాజెక్ట్ 10 రోజుల్లో పూర్తయింది. అయిపోయిన ప్రాజెక్ట్ డీటెయిల్స్ వాళ్ళ బాస్కి సబ్మిట్ చేయడానికి పృథ్వీ, ఆకాష్ ఇంకో కాసేపటిలో ఆఫీస్కి బయలుదేరుతారు అనగా ఆకాష్ పృథ్వీతో, మనం ఇవాళ ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోవచ్చు, అలాగే ఆఫీస్కి కూడా సంధ్యని మనోహర్ని పంపుదాం అని అన్నాడు ఆకాష్. Why bro అని అడిగాడు పృథ్వీ.
ఈ ప్రాజెక్ట్ వల్ల సంధ్య మనోహర్ని అర్థం చేసుకుని తనతో ఫ్రెండ్లీగా మూవ్ అవుతుంది. ఇలాంటి టైంలోనే వాళ్ళకి ప్రైవసీ ఇస్తే బాగుంటుంది. ఎలానో ఇంకో 2 రోజుల్లో మళ్ళీ 16 రోజుల పండక్కి అందరం రాజమండ్రిలో కలుస్తాం కదా అని అన్నాడు ఆకాష్. ఓహ్ నిజమే కదా, సరే అయితే మేము ఇంకా మా ఇంటికి వెళ్ళిపోతాం అని అన్నాడు పృథ్వీ. నీ హాఫ్ బ్రెయిన్ వేసుకుని ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోదాం అనకు పృథ్వీ, ముందు సంధ్య మనోహర్ని ఆఫీస్కి పంపి వాళ్ళు వచ్చాక అప్పుడు వెళ్దాం అనంది వర్ష. ఇంకొకసారి నన్ను హాఫ్ బ్రెయిన్ అన్నావంటే ఊరుకోను వర్ష అని అన్నాడు చిరుకోపంగా పృథ్వీ. నీ ఫేస్కి కోపం సెట్ అవ్వదు బుజ్జులు అని పృథ్వీ బుగ్గలు గిల్లుతూ అంది వర్ష. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా లేఖ వచ్చి, బావా నువ్వు చెప్పినట్టే సంధ్య స్కూటీ టైర్లో గాలి తీసేశాను బావా, దాంతో పాటుగా నీ కారు టైర్లో కూడా గాలి తీసేశా, ఏమనుకోకు ప్లీజ్ అని కీస్ ఆకాష్ చేతిలో పెట్టింది. లేఖ ఇచ్చిన కీస్ చూడగానే ఆకాష్ మేఘన నవ్వగా వర్ష లేఖతో, నీకేమైంది లేఖ, పృథ్వీ ఏమైనా కరిచాడా నిన్ను అనంది. ఉసే మెంటల్ దానా, నేను కరవడం ఏంటే, నేనేమైనా కుక్కనా అని అన్నాడు పృథ్వీ మొహం మార్చుకొని. ఏమైంది వర్ష అక్క అని అడిగింది లేఖ. అవి మా కార్ కీస్ లేఖ అనంది వర్ష. అయ్యయ్యో సారీ సారీ, బావ కార్ అనుకున్నా, కంగారులో చూసుకోలేదు అనంది లేఖ. అసలు గాలి తీసేయడాలేంటి, స్కూటీతో పాటుగా కార్ టైర్లో కూడా ఎందుకు తీసేశావు లేఖ అని అడిగాడు పృథ్వీ. అంటే సంధ్య మనోహర్తో ఇప్పుడిప్పుడే మాట్లాడుతోంది కదా, తనతో పాటు బైక్ మీద ఆఫీస్కి వెళ్తుందో లేదో అని డౌట్, అందుకే ఈ గాలి తీసేసింది అనంది వర్ష. ఏడ్చినట్టే ఉంది నీ తెలివి. ఆకాష్ కార్ నా కార్ లేకపోతే అభి బైక్ లేదా, శ్రీకర్ బైక్ లేదా, అంతెందుకు జితేంద్ర బైక్ లేదా అని అడిగాడు పృథ్వీ. లేఖ చిన్న నవ్వు నవ్వి, అందుకే వర్ష అక్క నిన్ను హాఫ్ బ్రెయిన్ అని అనేది, వాళ్ళు కారులో మాత్రమే వెళ్ళకూడదని కదా కార్ టైర్లో గాలి తీసేసింది అనంది లేఖ. మరి ముందు సంధ్య స్కూటీలో టైర్ గాలి తీసేశావు కదా అని అడిగాడు పృథ్వీ. అబ్బా వర్ష అక్క నువ్వు గ్రేట్ ఈ మనిషితో వేగుతున్నందుకు అని వర్షతో అని, కార్ కండిషన్ బాలేదని ఒకరు బైక్ మీద ఒకరు స్కూటీ మీద వెళ్లకుండా ఇద్దరూ ఒకే బైక్ మీద ట్రావెల్ చేయాలి అని ఇలా ప్లాన్ చేసింది అని చెప్పి వెళ్ళిపోయింది లేఖ. సంధ్య లేచి కిచెన్లోకి వెళ్ళేటప్పటికి మనోహర్ వాళ్ళ పిన్ని గారు టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నారు. అప్పుడే ఆవిడికి ఫోన్ రావడంతో వాటర్ తాగుతున్న సంధ్యని పిలిచి ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి ఇవ్వమ్మా, చేయి ఖాళీ లేదు అని అన్నారు. సంధ్య ఫోన్ తీసి చూసేటప్పటికి సంధ్య వాళ్ళ అమ్మ నెంబర్. ఆంటీ మా అమ్మ ఫోన్ చేస్తుంది మీకు అని సంధ్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో అమ్మా అనంది సంధ్య. హలో తల్లి, ఎలా ఉన్నావురా, కోపం తగ్గిందా మా మీద అని అన్నారు ఆవిడ. అలాంటిదేం లేదమ్మా అనంది సంధ్య. నిజంగానా, కోపం ఏమీ లేకపోతే అప్పుడప్పుడైనా ఫోన్ చేస్తూ ఉండవే అని సంధ్యతో అని, ఆంటీకి ఒకసారి ఫోన్ ఇవ్వు అని అన్నారు ఆవిడ.
ఆంటీ, అమ్మ మీతోనే మాట్లాడుతుందంట అని అంది సంధ్య. స్పీకర్ ఆన్ చేయి తల్లి అయితే అని ఉప్మాకి పెట్టిన ఎసరు కదుపుతూ చెప్పారు ఆవిడ. సంధ్య స్పీకర్ ఆన్ చేసింది. హలో వదిన గారు, బాగున్నారా అంది ఆవిడ. మా అమ్మాయి ఏమీ ఇబ్బంది పెట్టడం లేదు కదా మిమ్మల్ని? దానికి చిన్నపిల్లల మనస్తత్వం పోలేదండి. ఏమైనా తప్పు చేసినా మీ అమ్మాయి అని అనుకోండి అన్నారు సంధ్య వాళ్ళ అమ్మగారు. అయ్యో వదిన గారు, మీరు ప్రత్యేకించి చెప్పాలా అండి? అయినా సంధ్య బాగానే ఉంటుందండి, అందరితోనూ కలిసిపోయింది. ముందు ఉన్నంత కోపం కూడా తగ్గిపోయిందండి అని అన్నారు మనోహర్ పిన్ని. అవునా వదిన గారు, మంచి మాట చెప్పారు. నేను ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశానంటే ఎల్లుండే కదా 16 రోజుల పండుగ. ఇవాళ సాయంత్రమే బయలుదేరితే బాగుంటుంది కదా అండి. రెండు జంటలకు మా ఇంట్లోనే చేస్తున్నాం. ఇవాళ సాయంత్రమే బయలుదేరిపోమనండి అని అన్నారు ఆవిడ. అప్పుడే వచ్చిన వర్షిణి ఫోన్ అందుకుని, సంధ్య వాళ్ళ సంగతి ఏమో తెలీదు అత్తయ్య, మేమైతే ఇంకాసేపట్లో బయలుదేరుతున్నాము అత్తయ్య అని చెప్పింది వర్షిణి. అవునా, మంచిదమ్మా, కుదిరితే సంధ్య మనోహర్ని కూడా వచ్చేయమనండి అని ఫోన్ పెట్టేశారు ఆవిడ. అదేంటి, మీరు ఇవాళ వెళ్ళిపోతారా అని అంది సంధ్య వర్షిణితో. అవును సంధ్య, మేమే కాదు ఆంటీ కూడా మాతోనే వస్తున్నారు. అంకుల్ ఫోన్ చేశారు ఆంటీని వచ్చేయమని అని అంటూ మనోహర్ వాళ్ళ పిన్ని వైపు తిరిగి కన్ను కొట్టింది ఆవిడికి. వర్షిణి ఏం చెప్పాలనుకుందో అర్థమయ్యి, అవును సంధ్య, మనోహర్ లేచాక నీకు మనోహర్కి కలిపి చెబుదాము అని అనుకున్నాను అని అన్నారు ఆవిడ. ఇంతలో మనోహర్ వచ్చి పిన్ని గ్రీన్ టీ అని చెప్పి హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. మనోహర్ పిన్ని సంధ్య చేతిలో గ్రీన్ టీ పెట్టి సంధ్యకి ఇచ్చి మనోకిచ్చేయి అని అన్నారు. సంధ్య గ్రీన్ టీ తీసుకుని మనోహర్ దగ్గరికి వెళ్ళి మనోహర్కి టీ ఇచ్చి మనోహర్ పక్కన కూర్చుంది. ఆకాష్, మేఘన మనోహర్ దగ్గరికి వచ్చి, మనో, మ్యాగీని ఇవాళ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి. పృథ్వీ ఏమో ఈ మధ్య ఫ్యాన్స్ తిరుగుతున్నారు కదా, అందుకే ఆఫీస్కి రావడానికి భయపడుతున్నాడు. నువ్వు వెళ్ళి బాస్కి సబ్మిట్ చేసేయ్ అని చెప్పాడు. అప్పుడే అక్కడికి వచ్చిన జితేంద్ర, ఒక పనిచేయి మనోహర్, మా చెల్లిని కూడా తీసుకెళ్ళి ఒకసారి ఆఫీస్ చూపించు. అలాగే సార్కి కూడా ఇంట్రొడ్యూస్ చేసి మ్యాగీ వర్క్కి హెల్ప్ చేసి ప్రాజెక్ట్ తొందరగా అవ్వడానికి హెల్ప్ చేసిందని సార్కి చెప్పు మనో. లేదంటే న్యూ ప్రాజెక్ట్కి రికమెండేషన్ క్యాండిడేట్ ఎక్స్పీరియన్స్ కూడా లేదు, సరిగ్గా చేయలేదు ఏమో అనుకుని మన నెక్స్ట్ ప్రాజెక్ట్కి ఆ తన్వికాని కూడా మన టీంలోనే వేసేలా ఉన్నారు అని అన్నాడు జితేంద్ర. ఏంటి, తన్వికాని వేస్తారా? ఎందుకు? మనం సరిపోతాం కదా అని అన్నాడు మనోహర్. ఏమో మనో, టాక్ వచ్చింది అందుకే చెప్పాను. నీకు సంధ్యని తీసుకువెళ్ళు అని అన్నాడు జితేంద్ర.
అవునా, సరే అయితే అని తాగేసిన టీ కప్ని సింక్లో వేయడానికి వెళ్ళాడు. కిచెన్లో ఉన్న మనోహర్ పిన్ని మనోతో, మీ అత్తయ్య గారు ఫోన్ చేశారు మనో, ఎల్లుండ మీ 16 రోజుల పండుగ కదా, ఇవాళ బయలుదేరి వచ్చేయమన్నారు అని అన్నారు ఆవిడ. ఎల్లుండ కదా పిన్ని, రేపు వెళ్దాంలే అని అంటూ హాల్లోకి వచ్చాడు మనోహర్. కిచెన్లో నుండి వచ్చేటప్పటికి జితేంద్ర వర్షిణి లగేజ్తో రెడీగా ఉండడం చూసి, మీరేంటి, ఈ లగేజ్ ఏంటి అని అడిగాడు మనోహర్. వీళ్ళు 16 రోజుల పండుగకి ఇవాళ వెళ్ళిపోతున్నారు మనోహర్ అని చెప్పింది సంధ్య. ఇప్పటి నుండే ఎందుకు, ఎల్లుండ కదా అని అన్నాడు మనోహర్. మా పొలాలు అవి చూపిస్తాను వర్షుకి. ఎలానో ప్రాజెక్ట్ అయిపోయింది, మళ్ళీ ఇంత ఫ్రీ ఎప్పుడు దొరుకుతుందో తెలియదు కదా, మళ్ళీ మన 16 రోజుల పండుగ అయిపోగానే కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుందిగా అని చెప్పాడు జితేంద్ర. సరే అయితే సంధ్య, నువ్వు ఆఫీస్కి వస్తావా నాతో అని అడిగాడు మనోహర్. హా వస్తాను అని చెప్పింది సంధ్య. సరే అయితే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు మనోహర్. మనోహర్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి సంధ్య అద్దం ముందు నిలబడి జడ వేసుకుంటూ ఉంది. Thank you నా స్టోరీని ఆదరి.